కార్యకర్తలను దృష్టిలో పెట్టుకొని అసైన్మెంట్ ల్యాండ్స్ ఇవ్వకుండా చేయటం, తెలుగుదేశం కార్యకర్తలకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి సమస్యలను పరిష్కారం చేసేదానికి లాయర్లంతా ముక్త కంఠంతో ఒకే నిర్ణయానికి వచ్చారు. ప్రతి కార్యకర్తను కాపాడుకోవాల్సింది మనమే. పోలీసులు అన్యాయంగా, అక్రమంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి కార్యకర్తలను అర్ధరాత్రుల్లో పట్టుకొని పోయి ముందు కార్యకర్తను తీసుకెళ్ళి మళ్ళీ కేసులు రిజిస్టర్ చేస్తున్నారు. వాటి మీద సరైన విధంగా యాక్ట్ చేయాలని చెప్పేసి ఈ 3 నెలలు జాగ్రత్తగా పనిచేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దాదాపు 55 మంది అడ్వకేట్స్కు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. వారు మాట్లాడినటువంటి విధానం, కార్యకర్తలను రక్షించుకునే విధానం విషయంలో వారు చేస్తున్నటువంటి కృషిని ప్రత్యేకంగా అభినందిస్తూ రాజంపేట నియోజకవర్గం తరఫున, రాష్ట్ర తెలుగుదేశం తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.